శ్రీకాకుళం జిల్లా మందస మండలంలో మరి శనివారం సాయంత్రం నాడు వివేకానంద హై స్కూల్ బస్సు విద్యార్థులతో ప్రయాణిస్తున్నప్పుడు 30 మంది విద్యార్థులు ఉండగా ఓ చెరువులో పడిపోవడం జరిగింది. మరి కనీసం ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ అధికారులు కానీ మరి ప్రభుత్వ అధికారులు కూడా స్పందించకపోవడం చాలా దారుణం. తక్షణమే ఈ స్కూల్ని ఎంక్వైరీ చేసి ఫిట్నెస్ లేని బస్సులను సీజ్ చేసి అలాగే ప్రభుత్వ నిబంధనలుగా విరుద్ధంగా నడుపుతున్నటువంటి స్కూల్ను తక్షణమే సీజ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. మరి జిల్లా వ్యాప్తంగా అనేక విద్యా సంస్థల్లో విచ్చలవిడిగా ఫీజు దోపిడీలు చేస్తున్నప్పటికీ కూడా విద్యాశాఖ అధికారులు గాఢ నిద్రలో వసూళ్లకు కాసులు తీసుకో, పర్మిషన్లు తీసుకో అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. దీన్ని ఏఐఎస్ఎఫ్గా తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నట్టు విద్యా సంస్థలన్నీ కూడా తక్షణమే సీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా విద్యార్థులను సేకరించి డిఈఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు సిహెచ్ రవి, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.